Telangana రాష్ట్ర రాజకీయాల్లో కీలక పరిణామం చోటు చేసుకుంది. హుజురాబాద్ BRS ఎమ్మెల్యే Padi Kaushik రెడ్డిని హన్మకొండ Subedari పోలీసులు arrest చేశారు. నేడు ఉదయం తెల్లవారుజామున Hyderabad శంషాబాద్ విమానాశ్రయంలో ఎమ్మెల్యే Padi Kaushik రెడ్డిని హన్మకొండ Subedari పోలీసులు arrest చేసి నేరుగా అక్కడి నుంచి హన్మకొండలోని Subedari పోలీస్ స్టేషన్కు తరలించారు. ఓ క్వారీ యజమాని బెదిరింపు కేసులోనే పోలీసులు అతన్ని arrest చేసి పోలీస్ స్టేషన్కు తరలించారు. హన్మకొండ జిల్లా కమలాపూర్ మండలం బంగపల్లి గ్రామ శివార్లో మనోజ్ రెడ్డి అనే వ్యక్తి ఒక క్వారీ నిర్వహిస్తున్నారు. అయితే క్వారీ యజమాని అయినటువంటి మనోజ్ రెడ్డిని ఎమ్మెల్యే Padi Kaushik Reddy యాభై లక్షల రూపాయలు ఇవ్వాలని డిమాండ్ చేయడంతో మనోజ్ రెడ్డి భార్య ఉమాదేవి హన్మకొండ నగరంలోని Subedari పోలీస్ స్టేషన్లో ఎమ్మెల్యే Padi Kaushik రెడ్డిపై ఫిర్యాదు చేసింది. ఆమె ఫిర్యాదుతో మాత్రం పోలీసులు పలు సెక్షన్స్ కింద ఎమ్మెల్యే Padi Kaushik రెడ్డిపై కేసు నమోదు చేశారు. బిఎన్ఎస్ సెక్షన్స్ ప్రకారం three nought eight two, three nought eight four, three fifty two sections కింద ఎమ్మెల్యే Padi Kaushik రెడ్డిపై కేసు నమోదు చేసి నేడు ఉదయం అతన్ని arrest చేసి స్టేషన్కు తరలించారు. ఇటు ఎమ్మెల్యే Padi Kaushik Reddy arrest తో మాత్రం BRS నేతలు మాత్రం ఇటు రాష్ట్ర వ్యాప్తంగా ఆందోళనకు దిగుతున్నటువంటి పరిస్థితి. ఇప్పటికే Padi Kaushik రెడ్డిని Subedari పోలీస్ స్టేషన్కు తరలించడంతో Subedari పోలీస్ స్టేషన్ వద్దకు BRS నేతలు భారీగా చేరుకున్నారు. మాజీ మంత్రి ఎర్రబెల్లి దయాకర్తో పాటు మాజీ చీఫ్ విప్ warangal పశ్చిమ నియోజకవర్గ మాజీ ఎమ్మెల్యే దాస్యం వినయ్ భాస్కర్, BRS నేత ఎనుగుల రాకేష్ రెడ్డితో పాటు ఆ పలువురు కార్యకర్తలు, BRS నేతలు కూడా ఇటు పోలీస్ స్టేషన్ వద్దకు భారీగా చేరుకున్నటువంటి పరిస్థితి. కావాలనే కక్షపూరితంగానే ఇటు ప్రభుత్వం ఎమ్మెల్యే కౌశిక్ రెడ్డిపై కేసులు నమోదు చేసి అక్రమంగా arrest చేసిందంటూ కూడా ఎమ్మెల్యే కౌశిక్ రెడ్డి arrest వారంతా తీవ్రంగా ఖండించారు. ఇటు BRS వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్తో పాటు హరీష్ రావు కూడా ఎక్స్ వేదికగా అరెస్టుపై స్పందించారు. ఆ Kaushik Reddy arrest అప్రజాస్వామికం అంటూ కూడా వారంతా ఖండించినటువంటి పరిస్థితి. అయితే Kaushik Reddy కూడా నేడు ఉదయం తనను ఆ క్వారీలో జరుగుతున్నటువంటి అక్రమాలను ప్రశ్నించినందుకే తనను arrest చేస్తున్నారంటూ కూడా Kaushik Reddy ఆరోపించారు. మంత్రి సీతక్కతో పాటు ఎమ్మెల్యేలు కేఆర్ నాగరాజు, ఆ కడియం శ్రీహరి బినామీలు బినామీ ఇక్కడ ఆ క్వారీలో అక్రమాలు నిర్వహిస్తున్నారు. అందులో జరుగుతున్నటువంటి అక్రమాలను ప్రశ్నించినందుకే తనపై కావాలనే తప్పుడు కేసులు నమోదు చేసి కక్షపూరితంగా arrest చేశారంటూ కూడా Kaushik Reddy ఆరోపించినటువంటి పరిస్థితి. Subedari పోలీసులు మాత్రం అతన్ని ఎయిర్పోర్ట్ నుంచి arrest చేసి నేరుగా ఇక్కడ Subedari పోలీస్ స్టేషన్కు తరలించారు. ఇప్పటికే Subedari పోలీస్ స్టేషన్ వద్ద కూడా ఇటు BRS శ్రేణులు మాత్రం ఆందోళన దిగుతున్నటువంటి పరిస్థితి. అయితే గత రెండు వేల ఇరవై మూడు అసెంబ్లీ ఎన్నికల్లో BRS పార్టీ నుంచి తొలిసారిగా Kaushik Reddy మాత్రం ఎమ్మెల్యేగా గెలుపొందారు. రెండు వేల ఇరవై మూడు డిసెంబర్లో కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది. అయితే కాంగ్రెస్ ప్రభుత్వం మాత్రం ఎన్నికల ముందు అధికారంలోకి వచ్చాక వంద రోజుల్లోనే ఆరు గ్యారంటీలు అమలు చేస్తామంటూ చెప్పింది. ఆ అధికారంలోకి వచ్చి సంవత్సరంన్నర దాటినా కూడా ఇంతవరకు వంద రోజులు గడిచినా కూడా ఇంతవరకు ఇచ్చిన హామీలు అమలు చేయడంలో ప్రభుత్వం విఫలమైందంటూ కూడా ఇటు హుజురాబాద్ ఎమ్మెల్యే Kaushik Reddy ప్రభుత్వాన్ని పదే పదే విమర్శిస్తున్నటువంటి పరిస్థితి. అయితే ప్రశ్నించే గొంతును అణిచివేయాలనే ఉద్దేశంతోనే Kaushik రెడ్డిని ఇలా arrest చేసి arrest చేశారంటూ కూడా ఇటు BRS శ్రేణులు మాత్రం ఆరోపిస్తున్నారు. ఇప్పటికే ఇటు Kaushik రెడ్డిని Subedari పోలీస్ స్టేషన్ తరలించారు. పోలీస్ స్టేషన్ విచారణ అనంతరం ఇటు వైద్య పరీక్షల నిమిత్తం అతన్ని MGM కు తరలిస్తారు. MGM లో వైద్య పరీక్షలు నిర్వహించిన అనంతరం పోలీసులు అతన్ని నేరుగా కోర్టులో judge ముందు ప్రవేశపెట్టనున్నారు. ఇటు judge ముందు ప్రవేశపెట్టిన అనంతరం అతన్ని రిమాండ్కు తరలించే అవకాశం ఉన్నట్లుగా తెలుస్తుంది. అయితే Kaushik Reddy arrest తో మాత్రం BRS మాత్రం ఆందోళనకు దిగుతున్నటువంటి పరిస్థితి.